అపోలో హాస్పిటల్లో ప్రపంచ స్థాయి చికిత్సలు. ప్రపంచ తలగాయాల అవగాహన దినోత్సవంలో వైద్యులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. నేడు ప్రపంచ తలగాయాల అవగాహన దినోత్సవం. తలకు బలమైన గాయాల కారణంగా మెదడు దెబ్బ అన్న వైద్యులు. అపోలో హాస్పిటల్లో 24 గంటలు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ విభాగాలు సద్వినియోగం చేసుకోవాలన్న వైద్యులు. మీడియాతో మాట్లాడిన డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ ఏవి రమణమూర్తి, డాక్టర్ వెంకట్. ప్రతి ఏడాది మార్చి 20న జరుపుకునే ప్రపంచ తల గాయాల అవగాహన దినోత్సవంలో తలకు బలమైన గాయాలు తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో సిస్టర్నోస్టమీ అనే కొత్త అధునాతన మెదడు శస్త్రచికిత్సను ప్రారంభించామని, తలకు బలమైన గాయం తగిలి మెదడు దెబ్బతిన్న వారికి ఈ శస్త్రచికిత్స చేస్తే రోగులు త్వరగా కోలుకుంటారని పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో వీరితో పాటు నెల్లూరు అపోలో హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు, వైద్యులు, ఇతర సిబ్బంది పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Neuro sciences plus emergency medicine ద్వారా హెడ్ ఇంజరీ జరగకుండా ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, జరిగిన తర్వాత ఎట్లా దీన్ని ఎట్లా ఎదుర్కోవాలి అనేసి న్యూరో సర్జరీ విభాగం నుంచి డాక్టర్ రమణమూర్తి సారు, డాక్టర్ వెంకట్ గారు, ఎమర్జెన్సీ విభాగం నుంచి డాక్టర్ శ్రీనివాస్ గారు మీకు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్కారం. నేను డాక్టర్ రమణమూర్తి, న్యూరోసర్జన్, అపోలో హాస్పిటల్స్, నెల్లూరు. ప్రపంచంలో తలగాయాలు తగలడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఈరోజు మన ఒక్క భారతదేశంలోనే సంవత్సరానికి 6 లక్షల మందికి తలగాయాలు అవుతూ ఉంటాయి. అందులో సుమారుగా 1,00,000 నుంచి 1,25,000 మంది ప్రాణాలు కోల్పోవడం అనేది జరుగుతుంది. ఈరోజు మార్చి 20 తలగాయాల మీద అవేర్నెస్ తెచ్చేటువంటి ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడిన రోజు. ఈ మార్చి 20 హెడ్ ఇంజరీ అవేర్నెస్ డే సందర్భంగా మీ అందరికీ మేము కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాము. శాస్త్రం ప్రకారం "Prevention is better than cure" అంటారు. నివారణ మంచి ఉపాయం జబ్బు తెచ్చుకునే దానికంటే కూడా. సో అందులో భాగంగా నేను ఒక సీనియర్ న్యూరోసర్జన్గా మీకు ఇచ్చే సలహా ఏంటంటే, దయచేసి అందరూ కూడా హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయండి. మొదటి సూచన, హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయండి. రెండోది, ఆల్కహాల్ తాగుతూ డ్రైవింగ్ చేయవాకండి. ఆల్కహాల్ తాగి కానీ, ఆల్కహాల్ మత్తులో ఉన్నప్పుడు కానీ డ్రైవింగ్ చేయవాకండి. మూడో సూచన, సెల్ ఫోన్ మాట్లాడుతూ, సెల్ ఫోన్లో టెక్స్టింగ్ చేస్తూ, వాట్సాప్ వీడియోలు చూస్తూ డ్రైవింగ్ చేయవాకండి దయచేసి. నాలుగో సూచన ముఖ్యంగా చెప్పదలుచుకుంది, ఎక్కువ గంటలు, 9 గంటలు, 10 గంటలు పడి డ్రైవింగ్ చేసి అలసిపోయి రోజంతా పని చేసుకొని రాత్రిపూట డ్రైవింగు, రాత్రిపూట ప్రయాణాలు తగ్గించుకోండి, మానుకోండి. అండ్
మెయిన్ మేము ఎమర్జెన్సీకి రాగానే పేషెంట్ యొక్క కాన్షియస్ లెవెల్ ఫస్ట్ మేము చూసేది. కాన్షియస్నెస్ ఎలా ఉంది, కాళ్ళు చేతులు ఎలా కదిలిస్తున్నాడు, అతనికి ఏమైనా తలనొప్పి, వాంతులు, కంటి చూపు ఏమైనా మందించడం, అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా హెడ్ ఇంజరీని ఎవాల్యుయేట్ చేస్తాం. సో యాక్సిడెంట్స్ అయినప్పుడు ఎంత త్వరగా హాస్పిటల్ చేరుకుంటే అంత త్వరగా మనం వైద్యం చేయడానికి కుదురుతుంది. అందుకనే ఎప్పుడు మేము platinum 10 minutes, golden 1 hour అంటాం. అంటే 1 అవర్ లోపల మనము అది మందులతో, అంటే కన్జర్వేటివ్గా చేయాలా, సర్జికల్గా చేయాలా అనేది సిటీ స్కాన్ చేసి నిర్ణయిస్తాము. ఆ తర్వాత పేషెంట్ని స్టెబిలైజ్ చేసి న్యూరో సర్జరీ డాక్టర్స్ని పిలిచి దాని ప్రకారంగా వైద్యం చేయడం జరుగుతూ ఉంటుంది. Thank you.
నూటికి 95 మంది హెల్మెట్స్ పెట్టుకోవట్లేదు. దీనికి మేము చాలా సర్వేస్ కూడా చేసాము, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేసాము. స్కూళ్ళకి, కాలేజీలు కూడా వెళ్ళి పెట్టుకోండి హెల్మెట్స్, మీరు కాకుండా మీ వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్స్ పెట్టుకోండి అని చెప్తూనే ఉన్నాము. అయినా ఎందుకు పెట్టుకోవట్లేదని దాదాపు 20-30 వేల మందిని సర్వే చేశాము. ఏం చెప్తున్నారంటే కామన్గా ఫస్ట్ థింగ్ ఏం చెప్పారంటే ఎవరు పెట్టుకోవట్లేదు కాబట్టి మేము పెట్టుకోవట్లేదు అంటున్నారు. రెండోది, ట్రాఫిక్ పోలీసులు పెద్దగా అడగట్లేదు, ఇక్కడ ఏం ఫైన్ వేయరు, చెన్నై ఢిల్లీ అయితే వేస్తారు, ఇక్కడ వేయట్లేదు అంటున్నారు. మూడోది, పక్కనే కదా, పక్కన అవడానికి ఎందుకు హెల్మెట్, కొంచెం హైవేలో అయితే వేసుకుంటాము, ఊళ్ళో అయితే ఎందుకు మాకు అనవసరం అని అంటున్నారు. నాలుగోది, ఇన్ని సంవత్సరాల నుంచి మేము జాగ్రత్తగానే నడుపుతున్నాం, ఏం కాదు అంటున్నారు. ఐదోది ఏమన్నారంటే మర్చిపోతున్నామండి. ఇంకా కామన్గా చాలా తమాషా విషయం ఏంటంటే చెమట పడుతుంది, జుట్టు పాడైపోతుంది, మేకప్ పాడైపోతుంది అని చాలా మంది చెప్పారు. సో తీసుకెళ్ళిన చోటల్లా హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవడం మాకేం కాదులే అని చాలా నిర్లక్ష్యంగా చాలా మంది చెప్పారు. ఇది వినడానికి చాలా తమాషాగా ఉంటుంది కానీ ఎప్పుడైనా జరగచ్చు. మనం జాగ్రత్తగా వెళ్ళినా కానీ ఎదుటి వాళ్ళు తాగేసి వచ్చారనుకోండి, మనం ఏం చేయలేము. అప్పుడు మనం ఏమనుకుంటామంటే ఊళ్ళో ఉంటే హెల్మెట్ అవసరం లేదనేసి వదిలేస్తాం. కానీ ఇంటి పక్కనే కింద పడి కూడా దెబ్బ తగిలి యాక్సిడెంట్ అయ్యి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా చాలా మంది. ఇప్పటివరకు మేము వచ్చిన వాళ్ళు ఒక్క రోజు కూడా సార్కి తెలుసు, హెడ్ ఇంజరీ లేని రోజు రోజంటూ ఉండదు. ఒక అపోలో హాస్పిటల్లోనే ఇలాంటి చూడండి, ఇంకా ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో. సో ఇంతమందికి మన చుట్టుపక్కల వాళ్ళు జరుగుతున్నాయి, అయినా కానీ మనం నిర్లక్ష్యంగా ఉండకూడదని అందరికీ తెలియాలని.
పేషెంట్కి యాక్సిడెంట్ అయినప్పుడు, తలగాయం అయినప్పుడు ఆ పేషెంట్కి సిటీ స్కాన్ నిర్వహించడము, ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయడము, తర్వాత క్రిటికల్ కేర్లో ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేయడము, తర్వాత రీహాబిలిటేషన్ కేర్లో పెట్టి వైద్యం చేయడము, ఇవన్నీ చేయడానికి ఒక నెల 2 నెలల సమయానికి మినిమం అంటే మినిమం 5-6 లక్షలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దీని గురించి మీరు నివారించినా కానీ కొన్ని సమస్యలు, వ్యాధులు అనేది రావడం ప్రకృతి సహజం. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి మీరు సంసిద్ధంగా ఉండాలి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనే దాని మీద కూడా మీకు అవేర్నెస్ రావాలి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని ఉంటే ఆ క్షణాన్ని మీరు ఇబ్బందులు పడకుండా మంచి నాణ్యమైన వైద్యాన్ని అందుకోగల స్థాయిలో ఉంటారు. వాళ్ళ సహాయం గురించి వీళ్ళ సహాయం గురించి ఎదురు చూడకుండా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ మీద కూడా దృష్టి పెట్టండి. ఏదైనా కానీ ఒకటి నేర్చుకోండి, ఒకటి నినాదించండి. Prevention is better than cure.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.